మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి నెల రాశి ఫలితాలు చేస్తున్నాము. ఇప్పుడు రాశి ఫలాలు కాకుండా vrushabha rasi తీసుకుందాము. సహజసిద్ధంగా వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, సో ఓవరాల్గా పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది, అండ్ అలాగే జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు మొత్తం కంప్లీట్గా వివరించండి.
షూర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎనీ వృషభ లగ్న, మేము అంటే ఒక్కోసారి లగ్న సంధి పడుతూ ఉంటుంది. లగ్న సంధి పడ్డప్పుడు మేషంలో పుట్టారా, వృషభంలో పుట్టారా, లేకపోతే వృషభంలో పుట్టారా, మిథునంలో పుట్టారా అడిగినప్పుడు వాళ్ళని మేము అడిగే క్వశ్చన్ ఏంటంటే వృషభ లగ్నానికి ఈ మీకు గురువులు ఏది చెప్పినా చిన్నప్పటి నుంచి, ఇప్పుడు చూడండి మనం 10th క్లాస్లోనో ఇంటర్లోనో లేకపోతే ఏ క్లాస్లో అయినా చెప్పేటప్పుడు వీళ్ళకు ఉండే ఒక లక్షణం ఏంటంటే వృషభానికి ఇన్డెప్త్ ఇంకా కావాలనుకుంటారండి. ఇంకా ఏదో ఇన్డెప్త్ చెప్పాలి, సాటిస్ఫై ఉండదు, ఇంకా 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 బాగా నేర్చుకోవాలి, ఇంకా బాగా చెప్తే బాగుంది. అక్కడేదో గురువుని కించపరచడం అని కాదు, వీళ్ళు in depth analysis the need అక్కడ కావాలి వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏదైనా ఒక రీసెర్చ్ రిలేటెడ్ దాంట్లో ఉన్నారనుకోండి, వీళ్ళు చేసినంత రీసెర్చ్ అవుట్పుట్ ఎవడు ఇవ్వలేడు. వీళ్ళ బలం అది. మనం ఒక అంశం గురించి మాట్లాడాలనుకున్నాం, మనం ఇక్కడ ఉంటే వీళ్ళు ఎక్కడో అసలు కనబడని ప్లేస్లో పైకి ఎక్కడో ఉంటారు, అంత రీసెర్చ్ చేస్తారు వీళ్ళు వృషభం వాళ్ళు. ఎందుకంటే పంచమాధిపతి బుధుడు, మనం ఏం మాట్లాడాలనేది కంప్లీట్ తిరిగిపోతుంది వీళ్ళకి మొత్తం. అంటే ఒక మాట మాట్లాడితే అందులో ఎంత నాలెడ్జ్ ఉంటుందంటే ఇంక అసలు అడగొద్దు, మంచి నాలెడ్జ్ ఇది ఉంటుంది. కాకపోతే గురువు చెప్పేది సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది ఒక డ్రాబ్యాక్ వీళ్ళకి. అష్టమాధిపతి కదా, అష్టమ లాభాధిపతి, ఏదో ఇంకా ఇన్డెప్త్ లాభం కావాలి గురువు నుంచి అని ఎక్స్పెక్ట్ చేస్తాడు ఇక్కడ అష్టమ లాభాధిపతి అయినందుకు. అలాగే వృషభానికి వృశ్చికానికి రెండిటికి ఉన్న ప్యారలల్ ఏంటంటే 1-6 లార్డ్స్ వాళ్ళు ఇద్దరు కూడా, అంటే లగ్న షష్టమాధిపతి లగ్న షష్టమాధిపతి ఉంటారు వీళ్ళు. అయితే వృశ్చికమేమో డైరెక్ట్గా నేను నువ్వు నాకు నువ్వెంత అని అన్నట్టు మాట్లాడితే వృషభం అలా మాట్లాడదు. వీళ్ళకి కాంపిటీషన్ ఉంటుంది కానీ లోపల మాత్రం ఉన్నప్పటికీ బయటికి చాలా జాగ్రత్తగా ఉండి వీళ్ళు ఏదైతే కాంపిటేటివ్గా వీళ్ళు ముందుకు వెళ్ళాలో చాలా ఓపికగా, ఎందుకంటే వృషభ లగ్నానికి వృషభము ఓపిక ఎక్కువ ఉంటుందండి, ఓపిక చాలా ఎక్కువ ఉంటుంది. మనమైతే ఎంత ఆశ్చర్యపోతామంటే ఒక్కోసారి ఎవరికో శుక్రుడు పాడై అగ్రెసివ్ ప్లానెట్స్తో కలిస్తే తప్ప 99.99% కేసెస్, అంటే ఒక 1000 జాతకాలు తీసుకున్నాం వృషభ లగ్నం, అందులో 999 జాతకాలు ఎలా ఉంటాయంటే మనము పెద్ద తిట్టు తిట్టేసిన నవ్వి ఊరుకొని వెళ్ళిపోతారు. మనకు అసలు అర్థంగా మెంటల్ వస్తుంది తిట్టినోడికి, ఏమిట్రా ఇంత పెద్ద మాట అంటే వాడు గుండె పగిలిపోద్ది అనుకున్నా వాడు స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయాడు ఏంటి వృషభం వాడు అనిపిస్తుంది. కానీ ఎక్కడ గ్రౌండ్ వర్క్ చేయాలో, ఎక్కడ కొడితే వాడు పడిపోతాడో ప్లాన్ చేసి కొట్టేస్తారండి. మామూలుగా ఉండదు ఆ దెబ్బ. అందుకని వృశ్చికమేమో బయటికి చెప్తుంది, వృషభం బయటికి చెప్పదు కరెక్ట్గా. అంటే వాళ్ళు ఏదో అన్యాయంగా కొడతారని నేను చెప్పట్లే. నువ్వు అన్యాయంగా వాళ్ళని ఏదైనా అంటే the planned, నువ్వు అర్థం చేసుకోవాలి. నవ్వుతూ ఒక మాట వెళ్ళిపోయాడు, నువ్వు ఎన్ని మాటలన్నా అంటే నిన్ను రేపు పొద్దున్న వాడు నవ్వుల పాలు చేయడానికి రెడీ అవుతున్నాడు అని అర్థం చేసుకోవాలి. అర్థమైందా? వీళ్ళకి వీళ్ళ ఆలోచనలే ధనం, గుర్తుపెట్టుకోండి. వీళ్ళ ప్లానింగే డబ్బులు. ప్లానింగ్ ద్వారా ధనం సంపాదించే యోగం ఉన్న జాతకం. వీళ్ళు కొంతమంది మార్కెటింగ్ రంగాల్లో ఉంటే, కొంతమంది మెడికల్ రంగాల్లో ఉంటారు, కొంతమంది ఏదైనా కొంచెం ప్లాన్ చేసేవి ఏవైనా వీళ్ళకి ధనం ఇస్తుంది. వీళ్ళకి బుధుడు బాగున్నాడు, రత్నం వీళ్ళు పచ్చ పెట్టుకుంటే కొంత బాగుంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే జస్ట్ లగ్నం బట్టే డిసైడ్ చేయకూడదు. 159 లార్డ్స్ అంటే మనకి సర్వే త్రికోణనేతారో గ్రహ శోభల ప్రదాహ అంటాం కదా, అట్లా పెట్టేసుకుంటాం అనుకుంటే అది కొంతవరకు ఓకే. ఇది లగ్నాధిపతి అయిన శుక్రుడు వజ్రం పెట్టేసుకోవచ్చు, పంచమాధిపతి అయినటువంటి బుధుడు పచ్చ పెట్టేసుకోవచ్చు, భాగ్యాధిపతి అయినటువంటి శని నీలం పెట్టేసుకోవచ్చు అనుకుంటే అది కొంతవరకు ఒక లెవెల్ వరకే. కానీ ఈ లెవెల్ ఎప్పుడు దాటుతుంది అంటే మనం వాళ్ళ పర్టికులర్గా వాళ్ళ జన్మజాతకంలో ఏవి బాగున్నా, ఏ మహాదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది బట్టి డిసైడ్ చేయాలి మనం ఎప్పుడు కూడా. సో అది ఇంకోటి ఏంటంటే మీరు కనుక గమనిస్తే వీళ్ళకి భయం ఎక్కువగా ఉంటుంది, కానీ బయటకు ప్రదర్శించరు ఎక్కడ కూడా, చాలా ఉంటుంది. కానీ వీళ్ళు ధైర్యంగా చాలా ఇదిగా స్టెప్ వేస్తారండి. ఆలోచించండి, మాట్లాడరు అంత తొందరగా. ఎవరికి బుధుడు పాడైతే చెప్పలేము, బడబడు వాగుతాడు. కానీ 99% ఆఫ్ కేసెస్ ఆలోచన లేకుండా అసలు మాటే ఉండదు. అలాగే వీళ్ళన్నీ వీళ్ళ ఇంటి దగ్గర నుంచి, ఆఫీస్ దగ్గర నుంచి, ఒక ఊరికి వెళ్తే ఒక హోటల్లో దిగే దగ్గర నుంచి అన్నీ ఎలా ఉంటాయంటే ఒక రాయల్గా ఉండాలి. అంటే ఎక్కడ పరువు పోకూడదు. ఇప్పుడు కొంతమంది చూడండి, పరువు కోసం ఈయన పని చేసాడని అంటున్నాను చూసారా. పరువు కాపాడుకునేటువంటి లగ్నాలలో the best లగ్న is వృషభ లగ్నం. క్యారెక్టర్ పోకూడదండి అంటాడు వృషభ లగ్నం. క్యారెక్టర్ కూడా తట్టుకోలేడండి. కోటి రూపాయల పైన వదిలేస్తాడు కానీ క్యారెక్టర్ కూడా తట్టుకోలేడు వృషభ లగ్నం. అద్భుతమైన క్యారెక్టర్ ఉండాల్సిందే. అయితే ఇక్కడ వృషభ లగ్నానికి ఉన్న ఒక విచిత్రమైన ఇదేంటంటే, ఇతను అగ్రెసివ్గా ఉంటే అవతల వాళ్ళు కూల్గా వస్తారు. కానీ 99% ఆఫ్ కేసెస్లో వృషభ లగ్నం వాళ్ళకి జీవిత భాగస్వామి కాస్త అగ్రెసివ్గా ఉంటారు, స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు. బట్ వీళ్ళు అగ్రెసివ్గా ఉన్నారంటే వాళ్ళు కూల్ వాళ్ళు వస్తారు.
అలాగే ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ జీవిత భాగస్వామికి, వృషభ లగ్న జీవిత భాగస్వామికి ఎప్పుడైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే పెయిన్ రిలేటెడ్, పెయిన్కి సంబంధించినవి, దెబ్బలు తగలడం, లేకపోతే వేడి కురుపులు రావడం, బ్లడ్ రిలేటెడ్ ఇట్లాంటివి ఎక్కువగా వస్తాయి. ఇది వీళ్ళ జీవిత భాగస్వామికి. వీళ్ళకి ఎలాంటివి వస్తాయంటే ఎక్కువగా ఎప్పుడైనా వస్తే గనక, అంటే ప్రతి అందరికీ హెల్త్ ఇష్యూస్ రావాలని రూల్ లేదు, బట్ నేను రెమెడీ చెప్పడం కోసం చెప్తున్నా. వీళ్ళకి ఎలాంటివి వస్తాయంటే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, హార్మోనియల్ రిలేటెడ్ సంబంధించిన వస్తుంటాయి. హార్మోనియల్ రిలేటెడ్ వీళ్ళ జీవిత భాగస్వామి కొంచెం సీక్రసీగా ఉండడానికి బాగా ఇష్టపడతారు, స్ట్రాంగ్గా ఉంటారు వీళ్ళ జీవిత భాగస్వామి. ఒక మాట అంటే పడరు. వీళ్ళు ఎంత సైలెంట్గా ఉండి పడతారు, వాళ్ళు అస్సలు పడరండి. వృషభ లగ్న జీవిత భాగస్వామి అస్సలు అమ్మో మార్స్ కదా సప్తమాధిపతి, కాంపిటీషన్ అయ్యి నువ్వెంత అంటే నేను అంత. ఈ వృషభ లగ్నానికి వృశ్చిక లగ్నానికి ఇద్దరికి కనుక పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటే ఇద్దరికిద్దరు అసలు కాంపిటీషన్లో ఒక్కోసారి హై రేంజ్కి వెళ్ళిపోతారు, ఒక్కోసారి గొడవలు పెట్టేసుకుంటారు, అట్లా ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళకి ఎనీ హెల్త్ ఇష్యూ, ఎనీ ఇబ్బంది తగ్గాలంటే పంచమంలో ఉండే గ్రహాలు లేదా వీళ్ళకి పంచమాధిపతి బుధుడు కాబట్టి విష్ణు సహస్రనామాలు అద్భుతంగా పనిచేస్తుంది. అయితే వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా గైడింగ్ లేదా వేరే ప్రదేశానికి వెళ్ళి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి.
సో స్థానచలనం బాగుంటుందంటారు.
అద్భుతంగా ఉంటుంది. స్థానచలనం ఉన్న చోటే నేనేదో చేయాలంటే కాదు. చాలామంది ఏమనుకుంటారు, ఏమంటే స్థిరలగ్నం కదండి అంటే, స్థిరలగ్నం అంటే ఏంటి, స్థిరత్వం ఉంటుంది వీళ్ళకి, చలనం ఉండదు. అంటే అలాగా ప్రతిదానికి కంగారు పడిపోవడం అలా ఉండదు. ఓకే, అంటే వీళ్ళ థీమ్ ఎలా ఉంటుందంటే ఒక విషయం మనకి ఇబ్బంది వచ్చిందంటే దాన్ని తీర్చడానికి 100 మార్గాలు ఉంటాయి, నేను ఎందుకు కంగారు పడాలి, దానిలో నాలెడ్జ్ పెంచుకుందాం, నాకు ఈ సమస్య తీరడానికి ఏ నాలెడ్జ్ పెంచుకోవాలో దాన్ని మనం పెంచుకుందాం అనే రూట్లో వృషభ లగ్నం వాళ్ళు ఉంటారు, కంగారు పడరాలు. స్థిరత్వం అక్కడ స్థిరత్వం వస్తుంది. అంతేగాని వీళ్ళు స్థిరలగ్నం కాదంటే ఒకే దగ్గర ఉంటే వర్కౌట్ అవుతుందని కాదు. ఉద్యోగరీత్యా మాత్రం వేరే ప్రాంతానికి వెళ్ళాలి. వ్యాపారం అయితే ఇక్కడే చేసుకోవచ్చు వీళ్ళు, ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే అది కూడా ఖచ్చితంగా చరాధిపతి అంటారంటే చంద్రుడు కనుక బాగా కనెక్ట్ అయిపోతే ఒక దగ్గర ఉంటారు వీళ్ళు, తిరగాల్సి వస్తుంది. అలా కాకుండా స్థిరరాశుల్లో ఉన్న 10th lord వెళ్ళి శని వెళ్ళి అప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది, అట్లా ఉంటుంటాయి అన్నమాట. అయితే వీళ్ళకి కెరియర్ బాగా లేదండి, బాగా ఇబ్బంది పడుతున్నాము అన్నప్పుడు మాత్రం మీరు శనికి సంబంధించిందే ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే బెల్లం తినిపించడము, ఓం కామేశ మన ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే మంత్రం చేసుకోవడము, గోవుకు బెల్లం తినిపించడము, శివాలయంలో ఆయిల్స్ ఇవ్వడము, ఇవి ఖచ్చితంగా వీళ్ళకి కెరియర్ పరంగా బాగుంటుంది. ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతుందని అనుకునే వాళ్ళు బిల్వపత్రం ఉంటుంది కదా, బిల్వపత్రాన్ని భక్తి శ్రద్ధలతో శివుడి మీద వేసి చక్కగా అభిషేకం కనుక చేయగలిగితే ఫైనాన్షియల్గా అద్భుతమైన ఫలితాలు వస్తాయి వీరికి.
ఏదన్నా పనులు ప్రారంభించాలంటే వారంలో ఏ రోజు బాగా కలిసి వస్తుందంటారు?
ఎప్పుడైనా అండి జనరల్గా తీసుకుంటే, అంటే పర్సనల్ చార్ట్ is different, జనరల్గా తీసుకుంటే వీరికి బుధవారము, శుక్రవారము, శనివారం కూడా మంచిదే. కానీ ఈ 3 ప్లానెట్స్లో ఏది బాగుందో తీసుకోవాలి. ఆదివారం కూడా మంచిదే వీళ్ళకి. ఈ 4 ప్లానెట్స్లో రవి బాగున్నాడు, డన్. అలా కాకుండా మీరు పుట్టిన తేదీ కూడా 1, 3, 9, 7లో వచ్చింది తేదీ, అప్పుడు మీకు సన్ కూడా పనిచేస్తుంది. అలా కాదు, మీరు పుట్టిన తేదీలు 5, 6లో ఉన్నాయి, 5, 6, 8లో ఉన్నాయి, అప్పుడు శుక్రుడు బుధుడు ఇద్దరు పనిచేస్తారు. అలాగే బుధుడు శుక్రుడు ఎలా ఉన్నారో తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకు ఒక 4 ఆప్షన్స్ ఉంటాయి. ఈ 4లో ఏది బాగుంది. ఇప్పుడు చూడండి, మనం పలానా చదువుదాం అనుకుంటున్నాం, సో అందులో మళ్ళీ సబ్ ఉంటాయి. మళ్ళీ ఇంజనీరింగ్లో ఇది చేయాలా, ఇది చేయాలా, ఇది చేయాలా, దేనికి డిమాండ్ ఎక్కువ ఉంది, దేనికి రిస్క్ తక్కువ ఉంది, ఏది చేస్తే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి చూసి చేస్తాం కదా. ఇది కూడా అంతే. 5, 6 numbers is lucky numbers అవుతాయి వీళ్ళకి.
ఎలాంటి ఆలయాలు బాగా దర్శిస్తే బాగుంటుందంటారు మీరు?
విష్ణు ఆలయాలు దర్శించాలి అంటే ఒక యోగం పట్టడానికి విష్ణు ఆలయాలు, అమ్మవారి ఆలయాలు, వెంకటేశ్వర స్వామి, కాలభైరవుడు, కాళీ ఆలయాలు దర్శించవచ్చు. కానీ పూర్వజన్మ కర్మనిచ్చే ప్లానెట్ ఎవరు వీళ్ళకి అని చెప్పి తీసుకుంటే ఈ వృషభ లగ్నం కదా. వృషభ లగ్నం అయినందుకు పర్టికులర్గా వీళ్ళకి ఏంటంటే గురువు అవుతాడు, పూర్వజన్మ కర్మనిచ్చేవాడు. అందుకే వీళ్ళు ఎక్కువగా గురు దూషణ చేయకూడదు. ఇప్పుడు వీళ్ళకి ఇన్డెప్త్ అనాలిసిస్ అవసరం ఉంటుందండి, కానీ ఒక్కొక్కసారి క్యాపబుల్ అయిన గురువు నీకు దొరకకపోవచ్చు, నీ గురువు బలంగా లేకపోవడం వల్ల. అప్పుడు ఈ సార్ పనికిరాదు.
ఇతనికి ఏం రాదు.
ఏమవుతుందంటే వీళ్ళు పుట్టడమే పూర్వజన్మ కర్మ, కొంత గురువుకి సంబంధించిన ఒక అసంతృప్తితో పుట్టారు. సంథింగ్ గురువుకి ఏదో సేవ చేయడం కోసం పుట్టారు, గురువుకి ఏదో ఇవ్వడం కోసం పుట్టారు. నువ్వు మళ్ళీ ఇక్కడ గురువుని దూషిస్తే ఆ పూర్వజన్మ కర్మ ఓవర్ యాక్టివ్ అయ్యి ఇబ్బంది వస్తుంది. అందుకని మీకు గురువు నచ్చలేదు సార్ నమస్తే, వెళ్ళిపోయి ఇంకో గురువుని ఎత్తుక్కోండి. ఇక్కడ ఏమవుద్దంటే గురుబలం పెరగాలి వీళ్ళకి. అలా గురుబలం పెరగాలంటే దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడం, గోవులకి అరటికాయలు తినిపించడం, మనకి శివాలయాల్లో ముఖ్యంగా పసుపు గంధము కైంకర్యం కోసం మీరు సేవగా ఇవ్వడం చేసినట్లయితే వీళ్ళకి పూర్వజన్మ కర్మ పూర్తిగా తొలగిపోతుంది.
vrushabha rasi వాళ్ళందరికీ కూడా ఓవరాల్గా వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో మంచి దిశానిర్దేశం చేశారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.